Good morning Vestige. నా పేరు లలితమ్మ, మాది తాడిపత్రి. మరి నా స్టార్టింగ్లో నేను హెల్త్ కోసం వచ్చాను ఇందులోకి. నాకు డయా షుగర్ ఉందండి, దాదాపుగా పదమూడు పద్నాలుగేళ్ళు అయింది డయాబెటీస్ వచ్చి. షుగర్ కోసం బయట ఏ డాక్టర్ దగ్గర ట్రీట్మెంట్ తీసుకున్నాను, నేను నాకు హెల్త్ బాగుండేది కాదు. అదే టైంలో మహేష్ సారు, అక్క నీము నోని ఫ్లాక్స్ కంటిన్యూగా యూజ్ చేయి, నువ్వు బాగుంటావు అని ధైర్యం ఇచ్చారు, నమ్మకం ఇచ్చారు. ఆయన చెప్పడం వల్ల నేను ఆ ప్రోడక్ట్ కంటిన్యూగా ఒక ఐదు సంవత్సరాల నుండి నేను వాడుతున్నాను. ఈరోజు నా ఆరోగ్యం బాగుంది. తద్వారా నాకు ఫస్ట్ వచ్చిన ఇన్కము ఎంతో గుర్తులేదు, ఒక నాలుగైదు వందలు ఉండొచ్చేమో. తర్వాత ఇప్పుడు నా హైయెస్ట్ ఇన్కము నిన్ననే చూసుకున్నాను, లక్ష ఇరవై ఐదు వేల చిల్లర. అంతేకాదు దాదాపుగా ఒకటిన్నర నెల అవుతా ఉంది, స్కోడా ర్యాపిడ్ కార్ తెచ్చుకున్నాను గిఫ్ట్ కంపెనీ నుండి. అంతేకాదు కోట్లాది మంది పుస్ చదివే పుస్తకంలో వాయిస్ మ్యాగజైన్లో నా పేరు, నా సక్సెస్ స్టోరీ చాలాసార్లు.